గోదావరిఖని పట్టణ రజక టేలా అసోసియేషన్ ఆధ్వర్యంలో గురువారం వీరనారి చాకలి ఐలమ్మ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. అసోసియేషన్ అధ్యక్షులు బండి లక్ష్మణ్ నేతృత్వంలో స్థానిక లేబర్ కోర్టు సమీపంలోని చాకలి ఐలమ్మ సర్కిల్ వద్ద జరిగినటువంటి ఈ వేడుకలకు పెద్దపల్లి జిల్లా రజక సంఘం అధ్యక్షులు పెండియాల మహేష్ ముఖ్య అతిథిగా హాజరై ఐలమ్మ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. స్వీట్లు పంపిణీ చేశారు. అనంతరం పెండియాల మహేష్ మాట్లాడుతూ భూమి కోసం, భుక్తి కోసం, పీడిత ప్రజల విముక్తి కోసం కొంగు నడుముకు చుట్టి ఆత్మగౌరవ ప్రతీకను ఎగరవేసిన వీరనారి చాకలి ఐలమ్మ అని పేర్కొన్నారు. సాయుధ పోరాటానికి నాంది పలికిన చాకలి ఐలమ్మ వీర చరిత్రను 10 సంవత్సరాల దొరల ప్రభుత్వం విస్మరించిందని ఆరోపించారు. తెలంగాణలో ప్రజాప్రభుత్వం ఏర్పడ్డ వెంటనే మహిళా యూనివర్సిటీకి ఐలమ్మ పేరు పెట్టడం గర్వకారణమని పేర్కొన్నారు. ట్యాంక్ బండుపై ఐలమ్మ విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేస్తామని రేవంత్ రెడ్డి ప్రభుత్వం ప్రకటించడం పట్ల సంతోషం వ్యక్తం చేశారు. ఇదే క్రమంలో రజక కార్పొరేషన్ను ఏర్పాటు చేసి రజకుల అభివృద్ధి కోసం కాంగ్రెస్ ప్రభుత్వం కృషి చేయాలని కోరారు.
ఈ సందర్భంగా యావత్ తెలంగాణ రాష్ట్ర ప్రజల పక్షాన, రజక జాతి బిడ్డల పక్షాన, రజక జాతి బంధువుల పక్షాన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా దుద్దిల్ల శ్రీధర్ బాబు గారికి, శాసనసభ్యులు రాజ్ ఠాకూర్ అన్న గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఎందుకనంటే కొట్లాడి తెచ్చుకున్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో 10 సంవత్సరాల కాలంలో దొరల గడీల పాలన కొనసాగించినటువంటి కేసీఆర్ ప్రభుత్వం తూతూ మంత్రంగానే ఐలమ్మ యొక్క జయంతి వేడుకలను, వర్ధంతి వేడుకలను చేసిరు తప్ప ఏ రోజు కూడా చారిత్రాత్మకమైనటువంటి నిర్ణయాలు తీసుకోవడంలో వివక్షతనే చూపించారు. కానీ ప్రజాపాలన, ప్రజల ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి హైదరాబాద్ నడిబొడ్డులో ఉన్నటువంటి మహిళా యూనివర్సిటీకి వీరనారి చాకలి ఐలమ్మ పేరు పెట్టాలని చెప్పి వర్ధంతి సందర్భంగా నిర్ణయం తీసుకోవడం నిజంగా హర్షించదగ్గ విషయం. అదేవిధంగా ట్యాంక్ బండ్ దగ్గర చాకలి ఐలమ్మ విగ్రహాన్ని ఏర్పాటు చేస్తామని చెప్పడం కూడా హర్షించదగ్గ విషయం. రజక జాతి బిడ్డ అయినటువంటి ఐలమ్మ యొక్క కుటుంబ సభ్యురాలు చిట్యాల శ్వేత గారిని ఇవాళ మహిళా కమిషన్ మెంబర్గా కూడా నిర్వహించడం జరిగింది. అంటే ఇప్పుడు రాజకీయ పరంగా కుల వివక్షత లేకుండా సమాజంలో అణగారిన వర్గంగా ఉన్నటువంటి రజక జాతిని ఇవాళ పెద్ద ఎత్తున గౌరవించినటువంటి రాష్ట్ర ప్రభుత్వానికి రజక జాతి పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈ గోదావరిఖని పట్టణ విషయాన్ని కూడా చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది. టేలా అసోసియేషన్ గోదావరిఖని బస్తీ పెద్ద మనుషులు అందరినీ కలుపుకొని ఆ రోజు మున్సిపల్ కార్పొరేషన్ లో ఇదే చాకలైలమ్మ సర్కిల్ పెట్టమంటే అప్పుడున్నటువంటి శాసనసభ్యులు రాజకీయానికి తెరలేపి కొంతమంది తాగుబోతులను ఉసిగొల్పి మా మీద అనవసరమైన గొడవలను క్రియేట్ చేసి ఐలమ్మ సర్కిల్ పెట్టమని చెప్పి మేము తీర్మానం చేపిస్తే ఇక్కడ ఐలమ్మ విగ్రహం రావాల్సి ఉండే, కానీ రాజకీయ కుట్రలో భాగంగా ఐలమ్మ విగ్రహం కాకుండా ఏదో పనులు చేస్తామని అనవసరమైన ఒక పైలాన్ని ఇక్కడ తీసుకొచ్చి పెట్టి ట్విట్టర్ పిట్ట కేటీఆర్ యొక్క మన్ననలు పొందడం కోసం ఆ రోజు కోరుకంటి చందర్ చేసినటువంటి దుశ్చర్యను ఖండిస్తూ, కాలం ఎప్పుడు ఒక తీరే ఉండదు, అధికారం ఎప్పుడు ఒకరి వైపే ఉండదు. ప్రజల ఆశీర్వాదంతో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చింది. మా శాసనసభ్యులు రాజ్ ఠాకూర్ అన్న గారి నాయకత్వంలో తప్పకుండా ఇక్కడ ఐలమ్మ యొక్క విగ్రహాన్ని ఆవిష్కరిస్తాం.
ఈ కార్యక్రమంలో రజక సంఘ నాయకులు కొండపర్తి సంజీవ్, రాగుల రమేష్, వడ్లూరి దేవయ్య, పైడి రాజయ్య, దావణపల్లి రాజేశం, దుర్గాప్రసాద్, శ్రీనివాస్, సంపత్, తోటపల్లి శ్రీనివాస్, నాంపల్లి సమ్మయ్య, నగునూరి రాజేశం తదితరులతో పాటు రజకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.